హలో అందరికీ, welcome back to our channel Pakka village comedy and muchatlu.
అయితే దోస్తులు, మంత్రాల వీడియో పార్ట్ త్రీ ఎయ్యుర్రి అని అంటున్నారు కదా, అందుకే ఈ వీడియో మీకోసం అన్నమాట.
మరి మా కోసం మీరు లైకులు కొడుతురా లేదా? జరా లైకులు కొట్టుడు మర్చిపోకురు దోస్తులు. ఇంతగానో ఎందుకు అడుగుతున్నామని అంటే లైకులు కొడితే మన వీడియోస్ అనేది కొంచెం ముందు పోయి మీలాంటి వాళ్ళు కొత్త సబ్స్క్రైబర్స్కి కొంచెం అవకాశం ఉంటుంది మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనీకి.
ఇక ఈ రోజు వీడియో ఏంటి అని అంటే vurlomanthraluchesthe పార్ట్ త్రీ అన్నమాట. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి.
వచ్చి ఏడబోతున్నవే? నీ దగ్గరికి వస్తాను రాంబాయ్ అక్క. ఏమైందే పొల్లా? ఏం లేదు గాని అవు రాంబాయ్ అక్క, మొన్న గా రాయమల్లు గారిని ఉన్ను ఆ పోషిని రోడ్డు మీద కొట్టిర్రట కదా మీరు. అవునే జోకు, మల్లక్కింటి ముంగట ఏదో వేసి పెట్టిర్రు. ఇక మల్లక్కకు మొత్తం బీపీ లేసిందే, ఇక ఉన్నాయి లేని అన్ని బయటకు తీసింది. అంతలోపట్నే అని పెళ్ళ వచ్చింది రంగి. ఇక రంగికి మొత్తం చెప్పింది, ఇగో దీన్ని ఉంచుకున్నాడు, దీనికి మంత్రాలు నేర్పిస్తుండని. ఇక చూసుకో, ఇద్దరిని కింద పడేసి తొక్కుకుంటా పొట్టు పొట్టులొల్లైంది. అవునా, ఆ రంగి వీకింది కాదు, ఇదేందే వాళ్ళ తమ్ముని దగ్గరికి వీకిందట. ఈ బాడుకో ఇంకో దాన్ని ఉంచుకున్నాడు అని ఆయన లొల్లి పెట్టుకొని మళ్ళా వీకిందట కాదు. ఆ పీకని వానికి అట్లనే కావాలి దొంగ బాడుకో. మరి అందరికి మంత్రాలు చేస్తే ఎవరైతే ఊకుంటారే? మల్లక్క ఇగరా ఇగరా.
ఏంటి మీరు పొద్దుగాలనే ముచ్చట పెడతారు?
ఓ మల్లక్క, నీ దెబ్బకు ఆ రాయమల్లు గాని పెళ్ళం వేయిందట కాదు.
ఏంటన్నవోని దొంగ బాడుకోవు, ఆడే మొత్తం సూత్రధారి ఊరికి, ఆడే అందరికి నేర్పించేది. నాకు తిక్కలేసిందిగా.
తిక్కలేస్తే ఈ రోడ్డు మీదనే నీ మొగుడు గది నుంచుకున్నాడని ఉడతావా మల్లక్క? నిజంగా
మరిగా నాకు బీపి బీపి లేపద్దు. ఇక బీపి లేపిర్రు అనుకో, నేను ఎవ్వరున్నారని చూడా, ఏది ఉన్నాడని చూడా, నాకు పటాపట అత్తనే ఉంటాయి మాటలిగా.
ఏం బీపో ఏమో, మళ్ళా ఏం ఎత్తరో ఏందో అని నాకు అదే భయం అవుతాంది.
ఆ గుంజిగాడు వాడు ఎత్తే వాని తొండలు తొండలు వీకనా నేను.
నాకు ఈ ముచ్చట తెలిసినాక, మీరే చెప్పిర్రని తెలిసినాక నేను మీ దగ్గరికి వచ్చిన. అవునే, మరి నాకు తిక్కలేత్తదిగా. ఇక మల్లక్క అందుకున్నాక నేనెంబడే అందుకున్నా, ఇక కథం షాక్ అయ్యిర్రిగా. సరే సరే నేను ఇంకా కూర వండలేదు, ఇక పోయి వండుతా.
మొగడు మంచిగా ఉంటున్నాడే.
ఆ మంచిగానే ఉంటాడు.
పో పో. అయితే వీకిందట్న రంగి అవగారింటికి పీకంతి. ఈ బిత్తిరిది ఎందుకు ఏంది, మళ్ళా పోసి వాని ఇంట్లోకి పోక మాంతదా?
ఏమన్నా వేసుకొని మనకేంది.
ఆ మళ్ళీ ఉన్ను రాంబాయి ఎయ్యబట్టి నా పెళ్ళం ఇయ్యల్లా ఇంట్లోకి వేయింది. నేను ఎవ్వరు నుంచుకుంటేంది? ఆ అది రోడ్డు మీద అనుడు అవసరమా దానికి? దాళ్ళ సంగతి ఉత్తయ్యల్లా నేను.
ఉన్నవారా?
ఏమైందే మా ఉన్నా?
ఈ పెళ్ళం బీకిందట కదా.
ఆ పీకింది. ఆ మళ్ళీ ఉన్ను రాంబాయి మొన్న రోడ్డు మీద ఎట్లన్నారు, ఇక ఆ మాటలకు నాతోటి పొట్టు పొట్టు లొల్లి పెట్టుకున్నది, పీకిందిగా.
అవునా, బాధపడతానవా పోయినందుకు?
ఎట్లా పోయిందో అది అట్లనే వత్తది, నాకేం బాధనే నువ్వు ఉండగా.
ఇప్పుడు నేను నీ దగ్గరికి ఎందుకు వచ్చిందో తెలుసా?
ఎందుకే, ముద్దుకా ముచ్చటకా?
ఈ బొంద ముద్దుకు ముచ్చటకు కాదు, వాళ్ళిద్దరు మనల్ని ఆగం చేసిరు కాబట్టి ఇప్పుడు నువ్వు బొమ్మ తయారు చేసి వాళ్ళని ఆట ఆడియాలే.
అయ్యో, మళ్ళా వాళ్ళు ఏమన్నా ఎత్తెట్లనే మళ్ళా లొల్లి పెడితే?
ఎప్పు చీపురు అందుకొని అందం. ఆ అర్థమవుతుందా నీకు? నేను చేసినట్టు ఏమన్నా ఉన్నదా? దేపో చూపి నాకని చెప్పు.
నువ్వు అడిగినాక నేను చెయ్యనానే నా అందాల పోసి ముద్దియరా అదే.
ముద్దు కాదు, వాళ్ళు తికమక అయినాకనే అన్నీ, అప్పటిదాకా ఏది లేదు.
అంతేనా?
అంతే. నువ్వు రెడీ అయ్యి రెడీ చేసి వాళ్ళ నాగమాగం చేసేయి. నేను అక్కడి నుండి చూస్తానా ఇంటికాడ నుండి.
సరే సరే పో.
పోతానవే? నేనేటు పోతారా, దుకాణంలో పోతాన రెండు గుడ్లు తెచ్చుకుందామని. రెండు గుడ్లే చాలుతాయే? ఏం చాలరా, ఆ గుడ్లైనా బాగా తింటే అంత వేడి. సేపు కూసుందు రాలేవు, ఊకే గుడ్లు గుడ్లు అనుకుంటా పోతాన్నావు. ఎప్పుడన్నా కూసోని ముచ్చట పెడతాన్నావా? ఏమో రా, అంతా ఈ మధ్యలో సాతనైతలేదు, పానమంత నీరసంగా ఉంటుంది. అంతా అప్పటిదప్పుడే మంచిగా అవుతుంది, అప్పటిదప్పుడే అంత ఎట్నో అవుతుంది. అందుకే ఇంట్లోకే ఎక్కువ వెళ్తలేను.
ఓ బావా,
ఏంది రాంబాయి?
అక్కేం చేస్తాంది మల్లక్క?
ఉన్నది ఉన్నది, ఇంట్లోనే ఉన్నది.
అక్క ఇక రా, జరసేపు ఈడ కూసుందాం.
అత్తాను అత్తాననే.
ఏం రా ముసలోడా, మొత్తానికే కనబడతలేవు, ఇంట్లోకే ఎల్లబుద్ధి అయితలేదా ఏంది?
అట్లా కాదవ్వా, సాతనైతలేదవ్వా, పానమంత బేకారైతాంది.
అయితే నీకెవడో వేసిండు గాని.
నాకెవరు ఎత్తరు?
ఊరంతా మంత్రగాళ్ళే తయారు కాబట్టి ఒకళ్ళు తీసిపెట్ట వాళ్ళు ఉంచుకుంటా మంత్రాలు నేర్చుకుంటా అందరికి చెప్తారు, ఊరంతా నీకు తెలుస్తలేదా?
ఈ మొద్దు నన్నే అంటాంది. ఆగే మొద్దుదానా, నిన్ను తికమక ఎత్తాగు.
అవునా అవ్వా, ఎవలాళ్ళు?
ఈ బొడ్డే పోతున్న బొడ్డి, అందుకే అన్న సప్పుడు ఎత్తలేదు చూసిర్రా.
అబ్బాయి ఇది బద్మాషాడిది కాదు, రంగి వేయిందట కదా. రంగి వేయినా కూడా దీనికి సిగ్గు లేదు, మళ్ళా వాని దగ్గరికి పోయి వస్తున్నట్టున్నది ఇది.
దీనికి వాడే కావాలాయే. వాడు మొత్తం దీన్ని మంత్రాలు చేసి మైమర్పించి దాని దిక్కు మలుపుకున్నాడు. ఇక దీన్ని మంత్రాలు నేర్చింది.
ఎందుకవ్వ ఈ పనులు ఎందుకు చేస్తారు? పానం నష్టం. ఆ ఇల్లు మళ్ళా నేర్చుకున్నోళ్ళు ఇంకెవరికన్నా వేయకపోతే వాళ్ళ వాళ్ళకే సంపెత్తదట. అందుకే ఈ నేర్చుకున్నోళ్ళు అందరికి వేసుకుంటూ వస్తారు. ఆ నేర్చుకున్నాడు ఎందుకు, అట్లా సంపుడు ఎందుకు?
ఏం పాడో అదా, ఇక్కడ కూసుందు రాలేవు.
ఏందే?
ఏ అట్టుగానే.
<laughs> రాంబాయి మల్లుబాయి, మీ గురించి తయారు చేసిన ఇప్పుడు మీ మీద వింత వింత ప్రయోజనాలు చేయబోతున్నా. ఇక కాసుకోండి, చూసుకోండి. మీరు చేసే కథలకు ఊరంతా వచ్చేటట్టు చేస్తా నేను. ఓం జై బొంబైషా.
ఏమాతివే నువ్వు నా ఇంటి ముంగడికి వచ్చి కూర్చున్నావు?
ఎక్కడి కథ? ఏమైంది రాంబాయి? నేను ఇంట్లున్నదాన్ని పిలితివి, వచ్చి కూసున్నాక ఏమిటి కూసున్నావని అంటావు?
ఎవడే నేను పిలిచినోడు? ఎవడే నా ఇంటి ముంగడికి వచ్చి కూర్చోని లంజనాటకాలు చేస్తాంది. నడు, నీ ఇల్లేడున్నది? అవునే.
అబ్బర బాబురే, దీని బలుపు చూసిర్రా.
ఓ రాంబాయి, నా పెళ్ళాన్ని ఇంట్లున్నదాన్ని పిలిచినావు, ఇప్పుడు పిలిచినాక మళ్ళీ ఎవడు పిలిచిండే అంటున్నావు?
నువ్వేమనిరా నా చెట్టు కాడ కూర్చున్నావు? ఇది నా చెట్టు రా, నేను పెట్టుకున్నా. లేస్తావా లేకపోతే నీ అవ కొమ్మిరిచి మరి దాన్నల్లా.
ఆగు, ఇప్పుడు ఇప్పుడే రాంబాయికి ఏమైంది?
ఈ ముసలోని గుండు వాళ్ళ కొడతా. అరే ముసలోడు అన్నాడు.
నేనేమంటానా నిన్ను?
అబ్బా బద్మాషాడదారా, ఇంట్లున్నదాన్ని పిలుస్తావు, లొల్లి పెడతావా?
ఎవడే నేను గుంజిగాడు పిలిచినా? అడే గుంజక్క. మల్లు బాయ్.
ఆగు, ఏమైంది?
మల్లక్క డాన్స్ డాన్స్. నిమ్మ తేట వనమల జాండు జంపన్న వాగల, రార ముద్దుల బావయ్య, ముత్యాల పందిరి కిందికి రార ముద్దుల బావయ్య. బావా అత్త
ఏటు రమ్మంటున్నవే బొడ్డి?
ఇంకెటు పోతారు? ఓ మల్లక్క, బావని పట్టుకొని ఎటు పోతారు మల్లక్క? రార ముద్దుల బావయ్య.
అంటేవన్నట్టే నా మొగన్ని రారా రారా అని పిలుస్తాను.
నా బావ కదా, నా బావని రారా అనకపోతే నేను కాకపోతే ఎవరంటారు?
మళ్ళీగా ఏం కథ నడిపిస్తున్నావురా ఇంటి ముంగట నువ్వు?
ఓ నీ బాంచన్ కాలు మొక్త నాకేం తెలియదే మళ్ళీ.
ఓ మామా, చిట్టా పట్టా చినుకులకు ఎడవిన్నవురో రాత్రి, నువ్వు ఎడమన్నవురో రాత్రి.
అగో నా బావ ప్రయత్నం గట్టిగానే ఉన్నది.
ఎడవిన్నవురో రాత్రి, ఎడమన్నవురో రాత్రి.
ఓసిముండా, నీకేం పుట్టిందే? నా ఇంట్లో నా మొగడు వంటాడు, నీ దగ్గరకు వచ్చి వండమంటున్నావే.
ఏమైంది ఏమైంది
అబ్బో, ఇన్ని రోజులు ఈ రాంబాయిని ఏమో అనుకున్నా గాని అగో నా మొగన్ని రారా బాబయ్య అంటాంది. ఏడ తిన్నవరో రాత్రి, ఏడవన్నవరో రాత్రి అంటాంది.
ఏంది? ఓ రాంబాయక్క, ఏమైందే? ఏమైంది ఒకటేసారి మొత్తుకుంటీరి?
అవునే ఓ బౌరూపుల్దానా, నా మొగన్ని రారా రారా అంటున్నావు, ఎటు రమ్మంటానవే?
అవు, నీ మొగని నేనెందుకు రమ్మంటా? అబ్బో నువ్వు భలే ఆడదాని ఉన్నావు.
ఏమైంది?
రారా నా అందగాడ, అందాల చిన్నవాడా, రాత్రంతా వస్తావని రాకకయ్యి ఎదురు చూసా, రాత్రంతా వస్తావని రాకకై ఎదురు చూసా, నా దగ్గరికి రాకుండా ఏడికి పోయినవరో నా బావయ్యో,
అబ్బర బాబ్రే, ఇది నా ఇంటి ముంగడు ఉండి నా లెక్క నన్ను రాంబాయి రాంబాయి అనుకుంటా నా మొగం దగ్గరనే అది ఎత్తందా ఇది?
నన్ను నా ఉంచుకున్నోన్ని ఆగం చేస్తారే. ఇప్పుడు నిన్నక్కడ తిప్పుతాండు. తిప్పు బావా, ఇంకా ఇట్లా తిప్పు, ఇళ్ళని ఇంకా గుద్దుకున్నట్టు అయ్యి.
ఓ మలక్క,
ఏందే, ఏం కావాలే నీకు? ఎవత్వే నువ్వు? మల్లక్క పొక్క అంటున్నావు, నడు.
ఓ మళ్ళీ నీకేం పుట్టిందే? ఆ ఇవరి దాకానేమో ఈయన ఈ రాంబాయి, ఇప్పుడేమో నువ్వే కుడతావు.
అసలు నువ్వేమనివిరా? నాకు నా బావుండంగా నువ్వేమనివిరా?
ఆ ఇళ్ళకేదో అయింది.
ఏమైంది బావా? షేపులు తెత్తా అంటివి, అవే ఆపిల్సు ఆపిల్సు నా గురించి లేకపోతివి. నేను రాత్రంతా నీ గురించి బయట ఎదురు చూసినా.
ఓరి ముండ కొడుక, ఎప్పటి నుండి నడుస్తాంద్రా ఇదంత కథ?
ఓ రాంబాయి, నాకేం తెలియదే, ఈమెకేం పుట్టిందే గిట్లే ఉడుతాంది. ఆ వదినతోటి సమానం కాదే.
వదిననా? అందరి ముంగట వదినను, సాటుకేమో పెళ్ళాన్ని. ఓకేనా ఓకేనా?
ఈ పెళ్ళాన్ని నువ్వు జాగ్రత్త పెట్టుకోవారా? ఓ మల్లిగా, ఏంద్రా ఈ కథ నాకు ఇంటి ముంగట? మల్లక్క, నీకేం పుట్టిందంత పిస పిస మాట్లాడుతున్నావు?
నేనేమంటున్నా, నువ్వే వద్దువే. మల్లక్క అంటున్నావు, నేను ఎట్లా కనిపిస్తున్నా? నేను చూడు, నీకంటే చిన్నదాన్ని.
కావాలి, ఇంకా ఆగం కావాలి, ఇంకా చేస్తా పొయ్యి.
వామ్మో, నాకు పిచ్చి లేత్తాంది. ఈ నుండి దీన్ని పట్టుకపోర్రి.
ఆగో, ఏమైందే ఓ రాంబాయి, నోరు తెరిచి ఒరుతాన్నావు?
నా మొగంతోటి ఎప్పటి నుండి ఫిట్టింగ్ పెట్టుకున్నవే?
ఆగో బద్మాష్ ఆడదానా, బాబయ్యో బాబయ్యో రాత్రి రమ్మన్నా పొద్దుగాల రమ్మన్నా అని నా మొగంతో అన్నావు. నువ్వు నా మొగంతో ఎప్పుడు ఫిట్టింగ్ పెట్టుకున్నావు? ఎప్పటి నుండి ఫిట్టింగ్ పెట్టుకున్నావు? ఇంటి ముంగట ఉండి బావా బావా అని పిలిచింది గిందుకేనానే?
చూడు రే ఓ లచ్చి, చూడే ఇప్పుడు ఎవతే బావా బావా అని ఎగిరింది. రాత్రి సేపులు తెమ్మన్నా అన్నది ఎవరే? నమ్మక ద్రోహం.
ఎవడే నిన్ను నమ్మక ద్రోహం చేసింది? బావా బావా అనుకుంటా నా మొగని నువ్వు అది చేసినావు.
ఏమ గుంజితంత.
ఏ ఆగుర్రి.
ఓ నా పతాటోడా, ఈ మళ్ళీ నీకు అక్క సొంటిది. ఈ మళ్ళీ ఎట్లా వచ్చిందిరా నీకు?
అరే రామా, ఏంది గోస? ఇప్పటిదిప్పుడే మంచిగుండి గింతగాము అది చేస్తారు. అసలు మీకేమో అయింది, ఎవలో ఏమో చేసిర్రు గాని.
అరే ఆ కట్టె అందుకొని గుండు మీద పెట్టి పెట్టింది అనుకో, మొత్తం గుండు ఆ అరగుండు కావాలి, సగానికి దిగాలి.
ఈ గండ మావుల ఊరు మీరు మీరు కొట్టుకదన్నుర్రు, నాకేంది?
ఏమైందిడా? ఏమన్నా అమ్మచ్చినాయా? అమ్మచ్చుడు కాదురా వెదవా, తన్నుకుంటారు. అబ్బర బోడ్డి నన్ను చంపుతాంద్రో ఇది.
అయ్యో అయ్యో, శిఖలు పట్టుకున్నారు. ఓ నరసయ్య, ఇలా నాపే. ఎంత మంచి కలిసి ఉండేటోళ్ళు గిట్ల లొల్లి పెట్టుకుంటారు.
వీళ్ళకెవడో వేసిండి ఇప్పటిది ఇప్పుడే గాని.
చెప్పే ఏందే నా జోలికి వస్తావే, నా మొగన్ జోలికి వస్తావే?
రాంబాయి ఆగే, లొల్లి పాడుగాను.
అప్పతోటోడా నిన్ను చంపుతా. ఏదో అయినట్టున్నదే మల్లయ్య బాపు. ఎవ్వలాళ్ళు ఫస్ట్ లోపలి గుంజుకోపోర్రి. అవ అక్కడ బర్రెది ఇగిలించుకుంటా నవ్వుతాంది, అదే ఏమో చేసినట్టున్నది. మొన్న మీరు లొల్లి పెట్టిచ్చిరు కదా, అందుకు రివెంజ్గా ఇదేమో చేసినట్టున్నది. అవ్వ అది నవ్వుతాందడా. నువ్వు మల్లక్కని ఇంట్లోకి తీసుకపో.
అంతా కథ ఏవతో ఏ పిత్తాంది నాకు ఎరికే గాని దా మళ్ళీ ఇంట్లోకి రాయే. ఆగే.
అసలు ఏమైంది? నేను మల్లక్క ఎందుకు కొట్టుకున్నాం? ఆ అసలు ఏమైంది? ఎవరో ఏదో చేసినట్టున్నారు కానీ ఏమో అప్పుడు వస్తుంది. ఏంటి మరి, ఏంటిది అది? ఏం కనబడతలేదుగా. ఏందో నవ్వుడు సప్పుడు వినబడుతుంది, ఏదో సప్పుడు అవుతాంది.
అవ్వా మూత్రం బాగా వస్తుంది.
ఓ మల్లక్క ఎగరాయరా.
ఏంది?
అసలు మనం ఎందుకు కొట్లాడినాము నాకైతే అర్థమైతలేదు. ఎవరో ఏదో చేసిర్రు కానీ మొన్న మనము అట్లా చేసినందుకు మళ్ళీ వాడిగిట్లా మనం ఇదేమన్నా చేసిండా ఏంది?
ఏం పాడో?
అబ్బో మల్లక్కో కోపంగా చూడకు, ఏదో అయింది మన ఇద్దరికి, అందుకే అట్లా అయిపోయినాం గానీ లేకపోతే నువ్వంటే నాకు తెలియదా, నేనంటే నీకు తెలియదా?
ఏందే పిలిచినావు అనబడుతుంది?
నేనెందుకన్నా? నేను
ఎవరు మీరు? దయ్యాలా?
ఏమైంది మల్లక్క, ఎడ కనబడతానే నీకు దయ్యాలు?
ఓ పోరి, ఆవో చూడే రెండు.
ఏవి నాకు కనబడతలేవు.
వాయిస్ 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 ఫుష్.
అబ్బర బాబ్రే, నిజమేనే మల్లక్కో. అమ్మా భయం అవుతుంది, పరారీగా పాయే. అయ్యో ఎట్లనే?
అబ్బో రాంబాయి, ఇక నీది నాది సెట్టింగ్ పొడిచిందే, ఇక పైన పోవుడేనే రాంబాయి. అవో ఇదెవడో బొమ్మ వేసే మన మీదకి తోలిండే. అయ్యో నన్ను ఇచ్చిపెట్టి రుక్తమేమే. అమ్మో
వస్తున్నా.
ఓ మెంటలోడా, లేవు.
ఏమైందే? ఏమైంది? ఏమైంది మళ్ళావా నువ్వు వచ్చినావు?
ఓ మెంటలోడా, బయట రెండు దయ్యాలున్నాయి బాబో. అయ్యో నా పానం వెళ్కపోయింది. నువ్వేమో బర్రె తీరవన్నావు బట్టలు ఇప్పుకొని జర పోయిగా చూడుపో.
నీకు దయ్యాల పిస మంత్రాల పిస పట్టింది, అందుకే పిచ్చి లేపుకొని అప్పుడు పొట్టు పొట్టు కొట్టుకున్నారు మీ ఇద్దరు. మీ ఇద్దరికి ఏదో అయింది గాని
అయ్యో నా పోతట్లోడా, చెప్తేనేమో నమ్మవు. జర పోయి చూడుపో, నీకే వెళ్తుంది, ఎల్లగొట్టుపో.
చూస్తావు ఇప్పుడు ఆడ ఏం లేకపోతే నీ దవడలు దగ్గరకు వచ్చుతావు.
అయ్యో పోయ్యా, నిజంగానే ఉన్నాయి.
ఓ నాకు ఉచ్చబడ్డది మల్లక్క.
ఏమోనే రాంబాయి, ఆ దొంగ ముండను ఆ దొంగ పడుకోను మనం ఏమనుకుంటే అయిపోవు అన్నందుకు మనల్ని ఇట్లా తికమక ఎత్తారు.
ఆ, అమ్మో, ఏడికి కూడా వచ్చిర్రే.
ఎవరున్నారు? ఇంటెనక కచ్చి చూస్తే ఎవ్వరు లేరు కదా. వాళ్ళిద్దరికి ఏదో పిసరేసింది గాని.
ఓ దోస్తులు, చూసిర్రాళ్ళ వీడియో? మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే వీడియో ఎట్లుందో కామెంట్ చేయండి దోస్తులు. జస్ట్ ఇది కామెడీ కంటెంటే అన్నమాట, ఫన్నీగా తీసుకోండి, సీరియస్గా తీసుకోకండి. మరి ఇక తర్వాత వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు. అప్పటి వరకు చూస్తూనే ఉండండి మన pakkavillagecomedy and muchatlu ఛానల్ని. బై బై దోస్తులు.